హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో బాలింతలకు పాలు బాగా రావడానికి, వాళ్ళకు ఉన్నటువంటి నడుము నొప్పి సమస్యలు పూర్తిగా తగ్గడానికి, నిద్ర లేకపోవడం వలన వచ్చేటటువంటి ఒత్తిడి వలన ఎదురయ్యే సమస్యల నుంచి బయటపడడానికి పనికొచ్చే ఒక మంచి కర్రీని బీరకాయ వెల్లుల్లి గుడ్ల కర్రీ హెల్తీగా నువ్వుల పౌడర్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో మన మెయిన్ ఇంగ్రీడియంట్ బీరకాయ. ఈ బీరకాయలోని అన్ని బీ కాంప్లెక్స్ విటమిన్స్ సమృద్ధిగా ఉంటాయండి. పైగా మంచిగా చలవ చేస్తుంది, వాటర్ కంటెంట్ అధికంగా ఉంటుందండి. సో ఈ బీరకాయల్లో బాగా లేతగా ఉన్నటువంటి బీరకాయలు మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలండి. ముదరగా ఉన్న బీరకాయ వలన తల్లికి అంటే పచ్చి బాలింతరాలకి అరుగుదల అనేది సరిగా ఉండదు. సో అందువలన లేతగా ఉన్నవే సెలెక్ట్ చేసుకోండి. సో ఈ బీరకాయకి కాస్త తొక్క తీయడమే కాస్త పని కనుక ఒక గంట గంటన్నర పాటు వాటర్లో ఇలా నానడం వలన తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుందండి. సో బీరకాయల్ని కట్ చేసే వాళ్ళకి, వండుకునే వాళ్ళకి ఈ టిప్ బాగా హెల్ప్ అవుతుంది. సో మనం ఈ బీరకాయ కర్రీ వెల్లుల్లి గుడ్లతో ప్రిపేర్ చేసుకుంటున్నామండి. వెల్లుల్లిపాయలు మనకి పచ్చిగాను మొద్దల్లాగా ఉండకూడదండి. బాలింతరాలకి పెట్టే వెల్లుల్లిపాయలు అనేవి పాత వెల్లుల్లిపాయలు, బాగా ఎండినటువంటి వెల్లుల్లిపాయలను మాత్రమే బాలింతరాలకి పెట్టాలి. సో ఆ వెల్లుల్లిపాయల్ని రేకలు తీసేసుకుని చక్కగా ఆ రేకలకున్న తొక్కను కూడా ఒలిచేసుకుని వెల్లుల్లి గుడ్లు మాదిరిగా రెడీ చేసుకుని పెట్టుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయల్లో సల్ఫర్ అధికంగా ఉంటుంది. ఆ కారణం వల్లనే చంటి బిడ్డలతో నిద్ర లేకుండా ఉండేటటువంటి బాలింతరాలకి నీరసం లేకుండాను, అలాగే వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండాను ఈ వెల్లుల్లి గుడ్లు చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. సో వేడి చేస్తుందనో, ర్యాషెస్ వస్తాయనో, మరే మరే ఇతర కారణాల వలన వెల్లుల్లి గుడ్లని ఇప్పుడు బాలింతరాలకి ఆఫ్ చేసేస్తున్నారు. కానీ అస్సలు అలా చేయకూడదండి. ఈ విధంగా తొక్కను కంప్లీట్గా రిమూవ్ చేసుకుని చక్కగా వెల్లుల్లి గుడ్లని ఇలా ఒలిసి పెట్టుకోండి. నేను చూపిస్తున్న వెల్లుల్లి గుడ్లు బాగా పెద్దవిగా ఉన్నాయి, అందువలన రెండు నుంచి మూడు ముక్కల్లాగా అయితే ప్రతి వెల్లుల్లి గుడ్లని ఇలా కట్ చేసుకుంటున్నానండి. అంటే ఎక్కువ నూనెలో వేగక్కర్లేదు, ప్లస్ తొందరగా మగ్గిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని పెద్దగా ఉంటే కనుక వెల్లుల్లి గుడ్లు ఇలా కట్ చేసుకోండి. ఈ వెల్లుల్లి గుడ్లు బాలింతరాలకి మంచిగా బాడీలో ఉన్నటువంటి వేస్టేజ్ను కూడా బయటికి పంపిస్తాయండి. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఒక గంటన్నర పాటు బీరకాయలు నానబెట్టడం వలన చక్కగా తొక్క అనేది చాలా తొందరగా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా ఓవరాల్ తొక్క మొత్తం తీసేయాలండి బాలింతరాలకు వండే బీరకాయ కర్రీకి. లేదు మనం ప్రిపేర్ చేసుకునే బీరకాయ కర్రీకి అయితే జస్ట్ ఆ ఈనెలును మాత్రమే తీసుకుని మిగిలినంతా అలా అట్టే పెట్టేసుకోవాలండి. లేకపోతే మనం బీ కాంప్లెక్స్ విటమిన్స్ లాస్ అవుతాము. బాలింతరాలకి అరుగుదల బాగుండడం కోసం అని చెప్పి ఓవరాల్గా తొక్క మొత్తం తీసేస్తాము. సో ఇక్కడ నేను తీసుకున్న దాంట్లో కూడా అయితే ఒక మొదర బీరకాయ ఉందండి.
చాలామంది బీరకాయని గింజలు తీసేసి ఓన్లీ అటు ఇటు ఉన్న బీరకాయని అయితే నార్మల్గా చిన్న పీసెస్ కింద కట్ చేసి వండేస్తారండి. అలా చేయడం వలన శిశువుకి, బిడ్డకి కడుపులో విపరీతంగా నొప్పి వచ్చేసి ఎందుకు ఏడుస్తుందో తెలియదండి. దానికి కారణం ఏంటని లోతులకు కనుక వెళ్తే ఇలా ముదరగా ఉన్నటువంటి అరగలేని బీరకాయని వాళ్ళకి వేసి పెట్టడం వల్లనే. సో అందులో మసాలా ఇంగ్రీడియంట్స్ కింద ఇంగ్రీడియంట్స్ కింద ఒక పావు స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి. ఈ ధనియాలు జీలకర్ర అనేది ఒక రెండు వారాలకు ఒకసారి కానీ మూడు వారాలకు ఒకసారి కానీ క్వాంటిటీ అనేది పెంచుతూ ఉండండి. కానీ మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి, స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. సో మన కర్రీ ఇంగ్రీడియంట్స్ అయితే ఇదండి. బీరకాయని ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఇవన్నీ రెడీ పెట్టేసుకోండి. ఇది నువ్వుల నూనె అండి. ఈ నువ్వుల నూనె బాలింతరాలకి బలంగా ఉంటుందని, మంచి కండపుష్టికి, తర్వాత రక్తం బాగా పడుతుందని, వెనక బ్యాక్ పెయిన్ సమస్యలు అవి ఉండవని చెప్పి ఎంతంత గాను నూనె అయితే వేస్తూ ఉంటారు. నేను చూడండి ఒక చిన్న టీ గ్లాస్ చూపించాను. టీ గ్లాస్ ఆయిల్ వేయలేదండి, జస్ట్ ఒక రెండు స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసి అందులో బీరకాయ ముక్కలు అలాగే సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రేకులు వేసేసి అటు ఇటు కలిపేసి గ్యాస్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇంత ఆయిల్ వాడాలి కదా అంటారు, కానీ ఆయిల్ లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా ఫస్ట్లో ఆయిల్లో బాగా మగ్గించేయడం వలన సిజేరియన్ చేయించుకున్నటువంటి బాలింతరాళ్ళకి గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అనేది అధికంగా వస్తుందండి. సో అంతేకాకుండా ఎక్కువ ఆయిల్లో వెల్లుల్లిపాయలు మగ్గించడం వలన మనకి వెల్లుల్లిపాయల్లో ఉన్న వాల్యూస్ కూడా లాస్ అవుతాము. సో ఒక ఆరు నిమిషాల తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ధనియా జీలకర్ర ముద్ద, పసుపు వేయండి. చూడండి ఇక్కడ బీరకాయలో ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది. వేసుకున్న కాస్త ఆయిలు బీరకాయలో ఉన్న వాటర్తోని ఈ ధనియా జీలకర్ర ముద్ద, వెల్లుల్లిపాయలు, ఈ బీరకాయలు ఇవన్నీ మగ్గుతాయండి. చూడండి తక్కువ ఆయిల్ వేసినా కానీ చాలా చక్కగా మగ్గుతాయండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించండి. ఇప్పుడు ఒక సిక్స్ మినిట్స్ తర్వాత అయితే ధనియా జీలకర్ర పేస్ట్ వేసాను. సో ఆ ధనియాల జీలకర్ర పేస్ట్ కూడా ఇంకొక నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత, అంటే ఒక పదకొండు నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా వాటర్ కాస్త కాస్త బీరకాయలో ఉన్న వాటర్ అంతా కాస్త కాస్త అబ్జార్బ్ అయిపోతుందండి. సో ఒక పది పదకొండు నిమిషాల తర్వాత ఒక చిటికెడు కారం వేసుకోండి. పచ్చిమిర్చిలు బాలింతరాలకి యూజ్ చేయకూడదండి. అంటే నలభై ఐదు రోజుల లోపల బాలింతరాలు పచ్చిమిర్చిలు కనుక వేసినట్లయితే బిడ్డకి ఎక్కుళ్ళు అనేది రావడం జరుగుతుందండి. సో పచ్చిమిర్చిని మాత్రం ఒక నలభై ఐదు రోజులు వేయకండి. సో మనం బాలింతరాల కర్రీ రెడీ చేయడంతో పాటుగానే ఇంట్లో మిగిలిన అందరికీ కూడా మనం వంట చేయాలి కనుక సో మనం ఈ కర్రీని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మిగిలిన వాళ్ళకి అవసరమైన కర్రీస్ కూడా చేసుకోవచ్చండి ఈ బీరకాయ కర్రీ ఇలా వండితే కనుక. సో ఓవరాల్గా ఒక పదిహేను నిమిషాల తర్వాత అయితే చక్కగా బీరకాయ చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. సో బీరకాయ అయితే కంప్లీట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి వెల్లుల్లిపాయకి మనం ఇలా నలిపితే నలి నలిగితే కనుక వెల్లుల్లిపాయ కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. సో ఇలా మొత్తంగా వెల్లుల్లిపాయ బీరకాయ బాగా ఉడికిపోయిన తర్వాత ఒక రెండు నుంచి నాలుగు స్పూన్ల వరకు నువ్వుల పౌడర్ వేసుకోండి. నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశానండి, నువ్వుల పౌడర్ ఎలా చేసుకోవాలి, నువ్వులు పాత బెల్లం లడ్డు అచ్చు ఎలా చేసుకోవాలో ఒకసారి రీసెంట్గానే చేశాను, ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. సో ఈ విధంగా నాలుగు స్పూన్లు నువ్వుల పౌడర్ వేసుకుని మనం ఆల్రెడీ స్టార్టింగ్లో తీసుకున్న గ్లాస్ ఆయిల్ ఉంది కదండి, ఆ గ్లాస్ ఆయిల్ని ఓవరాల్గా వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ని లాస్ట్లో వేయడం వలన, నువ్వుల ఆయిల్ వలన, నువ్వుల నూనె వలన బాలింతరాలకి నడుము నొప్పి రాకుండా ఉంటుందండి. కాల్షియం డెఫిషియన్సీ రాదు. పైగా ఇందులో నువ్వుల పౌడర్ కూడా వేసుకున్నాం కనుక నువ్వుల పౌడరు ప్లస్ నువ్వుల ఆయిల్, నువ్వుల నూనె కలిపి అసలు ఆ బాలింతలకి ఏ విధమైన నడుము నొప్పి లేకుండా ఎముకలు దృఢంగా ఉండేలాగైతే భుజాల నొప్పులు రాకుండా చేస్తాయండి. సో నూనె వేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, ఇంకా గ్యా బాండికి ఉన్నటువంటి వేడి వలన ఆయిల్ ఎలా వేడిగా మరుగుతుందో. సో చూసారు కదా, ఒటఒటలాడుతా చక్కగా నువ్వుల నూనెలో ఎంత హెల్తీగా చాలా ఆరోగ్యకరంగా ఎక్కడ గ్యాస్ట్రిక్ పట్టకుండా బాలింతరాలకి ఈ విధంగా కర్రీ కనుక మనం ఇచ్చినట్లయితే వాళ్ళకి అంటే ఒక ఆరు నెలల పాటు ఇలా ఈ విధంగా కర్రీ ప్రొసీజర్లో ఇచ్చినట్లయితే వాళ్ళకి నడుము నొప్పి సమస్య ఉండదు. నైట్ పిల్లలతో నిద్ర లేకపోవడం వలన వచ్చేటటువంటి నీరసం సమస్య కూడా ఉండదు. పైగా ఎముకలు కూడా బలంగా దృఢంగా ఉక్కులాగా ఉండి వాళ్ళంతట వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోవడానికి, సిజేరియన్స్ తొందరగా సెట్ అవ్వడానికి కూడా కర్రీ ప్రిపరేషన్ ఇలా ఉంటే సెట్ అవుతుందండి. ముఖ్యంగా పిల్లలకి అవసరమైన పాలు, చంటి బిడ్డలకు అవసరమైన పాలు బాలింతరాలకి బాగా ఊరతాయండి. ఈ వెల్లుల్లిపాయ, నువ్వుల పౌడరు, బీరకాయ, ధనియాల ముద్ద కాంబినేషన్ వలన పాలు బాగా వచ్చి చాలా ఆరోగ్యంగా ఉంటారండి బాలింతరాలు, బలంగా ఉంటారు. అలాగే బిడ్డలు కూడా అంతే ఆరోగ్యంగా బలంగా ఏడుపు పేచీ లేకుండా హెల్తీగా ఉంటారండి. ఏమంటారు, నచ్చిందా కర్రీ ప్రిపరేషన్ మీకు? సో వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేసుకోండి. అప్పుడే మరింత మంది అమ్మలకు బాలింతరాలకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. Money home entertainment for health channel please subscribe చేసుకోండి.